Hi friends, welcome back to our YouTube channel Sri Srinivasa properties. Friends, ఈరోజు మీకు మీ ముందుకు చక్కటి ఇల్లు, తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీకి సరిపోయే అందమైన చక్కటి ఇల్లు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఫ్రెండ్స్, ఇది 115 గజాలలో G+1లో ఉందండి. Ready to move. Work 99% అయిపోయిందండి. మంచి లొకేషన్లో ఉంది. బొల్లారంలో ఉందండి ఈ ఇల్లు వచ్చేసి. చూడండి, గ్రౌండ్ ఫ్లోర్లో ఒక షట్టరు, కార్ పార్కింగ్, 1 BHK ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో మెయిన్ ఎంట్రన్స్ అండి. డోర్ వచ్చేసి ఈస్ట్కు ఉంది అండ్ నార్త్కి వస్తుంది. కింద వచ్చేసి ఓపెన్ కిచెన్ హాల్ అండి. ఫాల్ సీలింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చూడండి. చూడండి, ఇల్లు అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. కింద వచ్చేసి వెస్టర్న్ ఇవ్వడం జరిగింది. దీనికి ఓనర్ వచ్చేసి మేమేనండి. మీరు ఎవరికి రూపాయి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మేమే బిల్డర్స్. మీరు ఒకసారి కొనాలనుకునే వాళ్ళు ఒకసారి విజిట్ చేస్తే అర్థమవుతుంది మీకు. ఇల్లు తప్పకుండా నచ్చుతుంది. అది వచ్చేసి బోర్ అండి. వాటర్ కూడా ఫుల్ ఉన్నాయండి ఇక్కడ. మన అవుట్ సైడ్ అంతా సీలింగ్ వచ్చేసి పీవీసీలో ఉంటుంది. అదంతా పీవీసీ ఫినిషింగ్ అండి. సో మేము ఎక్కడ క్వాలిటీలో వెనక్కి తగ్గే ప్రసక్తే ఉండదండి. మేము ఎక్కడ కన్స్ట్రక్షన్ చేసినా మీరు ఆ చుట్టుపక్కల ఎంక్వైరీ చేసుకోవచ్చండి. అలాగే ప్రతి వర్క్ వీడియోతో ఎవిడెన్స్ ఉంటుంది, మేము ఏం మెటీరియల్ వాడాం, ఎట్లా ఉంటుందని. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ ఎంట్రన్స్ అండి. డోర్ వచ్చేసి నార్త్కు ఉంటుంది. 1950 SFTలో వస్తుందండి కన్స్ట్రక్షన్ ఏరియా. ఇది ఫస్ట్ ఫ్లోరు. మెయిన్ డోర్లో వచ్చేసి ఇండియన్ టేక్ వుడ్ అండి, బీటీలో. హౌస్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఫాల్ సీలింగ్ కానీ పెయింట్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్.
చూడండి, ఇది హాల్ అండి. ఇది పూజ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి అంటే రోడ్ వైపు వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఇదండి రోడ్ వైపు వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్స్ అండి. మంచి లొకేషన్లో ఉంది హౌస్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 10 by 13 అండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి వెస్టర్న్ ఇవ్వడం జరిగింది. మన అన్ని ట్యాప్స్ కూడా వాల్ మిక్చర్ కాకుండా డైవర్టర్లు అండ్ అలాగే సింగిల్ పీస్ పెడతామండి మన వెస్టర్న్ పీస్లో. మీరు ఓన్గా ప్లాట్ కొనుక్కొని కన్స్ట్రక్షన్ చేసుకోవాలని ఎట్లా కలలు కనాలని ఎట్లా చేసుకుంటారో అదేవిధంగా ఇంటి నిర్మాణం ఉంటుంది. ఇది వచ్చేసి హ్యాండ్ వాష్ వస్తుంది అక్కడ. ఇది వచ్చేసి ఒకటి కామన్ ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ 9 by 11 size. చూడండి, ఆల్మోస్ట్ 99% వర్క్ అయిపోయింది. ఒకరోజు పెయింట్ వర్క్ ఉంది, టచ్అప్లు అలా చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. ఒక 1-2 డేస్ వర్క్ ఉంది. హౌస్ అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. హౌస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మా ముందు ముందు మేము కన్స్ట్రక్షన్ చేసే ప్రాపర్టీస్ మీ ముందుకు వస్తాయండి, మీ వరకు రీచ్ అవుతాయి. అలాగే ఇదే లైన్లో మనకు ఈస్ట్ ఫేసింగ్లో 2 హౌసెస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఆల్మోస్ట్ 50% వర్క్ అయిపోయిందండి. వాటి గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను ఫాలో అవ్వండి. ఇందులో మా నెంబర్ ఇస్తాం, కాల్ చేసి కనుక్కోవచ్చండి. ఇది వచ్చేసి పైన అండి. పైన కూడా ఒక వాష్ ఏరియా ప్రొవైడ్ చేశాము. డ్రైనేజీ అండ్ మంజీరా ఫెసిలిటీ కూడా ఉందండి. మన పెయింట్ వచ్చేసి అవుట్ సైడ్ మొత్తం texture with damp proof paint అండి. మీకు ఇంతకు ముందు చెప్పిన ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్ ఇవేనండి. ఇది వచ్చేసి 40 ఫీట్ రోడ్లో ఉంటుంది. ఇది వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్ సౌత్ ఈస్ట్ అండి. ఇదేమో 133 square yards only east. Work almost 50% complete అయిందండి. 2 మంత్స్లో రెడీ అవుతుంది, కంప్లీట్గా వర్క్ అయిపోతుంది. లొకేషన్ చాలా మంచి లొకేషన్లో ఉంటుందండి. ఇది మన కరీంనగర్ రోడ్కు 2 కిలోమీటర్స్, అలాగే కొంపల్లి 2 కిలోమీటర్స్, అల్వాల్ వచ్చేసి 2.5 ఉంటుంది.